నమస్తే, welcome to Ramraj's Library. మనం ఇప్పటి వరకు 1 నుంచి 9 వరకు ఉన్నట్టు 9 తరగతుల వరకు ఉన్నటువంటి పాఠాలు, ఆ పాఠాల యొక్క ప్రక్రియలు, ఇతివృత్తాలు, కవులు, వారి యొక్క రచనలు మొత్తాన్ని కూడా ఎక్సలెంట్ కోడింగ్ రూపంలో నేర్చుకున్నాం. ఇక చివరి అంకానికి చేరుకున్నాం, 10వ తరగతి. ఈ వీడియోలో భాగంగా 10వ తరగతి పాఠ్యపుస్తకంలో, ఓల్డ్ పాఠ్యపుస్తకంలో, పాత పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పాఠాలు, ఆ పాఠాల యొక్క ప్రక్రియలు, ఆ పాఠాల యొక్క ఇతివృత్తాలు, ఆ పాఠాల యొక్క కవులను ఏ విధంగా సింపుల్ కోడింగ్ రూపంలో గుర్తుంచుకోవచ్చో నేర్చుకుందాం. మీరు మన పూర్వపు వీడియోలు మీరు చూసుకున్నట్లయితే నేను ప్రతి పాఠానికి కూడా ఒక వాక్యం చెప్తాను. ఆ వాక్యం మీరు గుర్తుంచుకోగలిగితే ఆ పాఠం పేరు గుర్తుంటుంది, ఆ పాఠం ప్రక్రియ గుర్తుంటుంది, ఆ పాఠం యొక్క ఇతివృత్తం గుర్తుంటుంది, ఆ పాఠాన్ని రచించినటువంటి కవి కూడా. మీరు ఒక్కసారి ఆ వాక్యం గుర్తుంచుకోగలిగితే ఎప్పటికీ మీరు DSCలో కూడా కన్ఫ్యూజ్ కాకుండా ఈజీగా గుర్తుంచుకునే విధంగా ఉంటుంది. ఇలా సరే, ఈ వరుస క్రమం గుర్తుంచుకోండి. ఈ వరుస క్రమం పాఠం, పాఠం తర్వాత ప్రక్రియ, ప్రక్రియ తర్వాత ఇతివృత్తం, ఇతివృత్తం తర్వాత కవి లేదా రచయిత పేరు. సరే, అది కూడా గుర్తురాట్ల పాఠం తర్వాత ఇతివృత్తమా ప్రక్రియ అనే కన్ఫ్యూజన్ కనుక మీకు ఉంటే ఇది గుర్తుంచుకోండి. పాప ఇకరా, పాప ఇక రా, పాప ఇకరా. పా అంటే ఇది ఆర్డర్. పా అంటే పాఠం, పా అంటే ప్రక్రియ, ఈ అంటే ఇతివృత్తం, కా అంటే కవి పరిచయం లేదా రా అంటే రచయిత పరిచయం, కవి పరిచయం లేదా రచయిత పరిచయం. పాప ఇకరా. సరే, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మాతృభావన మొదటి పాఠం పేరు ఏంటంటే మాతృభావన. ఈ పాఠం యొక్క ప్రక్రియ పద్య ప్రక్రియ. ఈ పాఠం యొక్క ఇతివృత్తం స్త్రీల పట్ల గౌరవం. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి గడియారం వెంకట శేషశాస్త్రి. వెంకట శేషశాస్త్రి ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ప్రతి పాఠానికి ఒక వాక్యం చెప్తాను, ఆ వాక్యం గుర్తుంచుకోండి. మాతృమూర్తి పద్యం విన్న, మాతృమూర్తికి సంబంధించినటువంటి పద్యం స్త్రీల పట్ల గౌరవాన్ని పెంపొందింపజేసింది శాస్త్రి గారికి. మాతృమూర్తి పద్యం స్త్రీల పట్ల గౌరవాన్ని పెంపొందింపజేసింది శాస్త్రి గారికి. మాతృమూర్తి అంటే మాతృభావన అనే పాఠం. మాతృమూర్తి పద్యం, పద్యం అంటున్నాం కదా, పద్య ప్రక్రియ. స్త్రీ ఏం పెంపొందింపజేసింది? స్త్రీల పట్ల గౌరవం. ఇతివృత్తం స్త్రీల పట్ల గౌరవం. ఎవరికి? శాస్త్రి గారికి, గడియారం వెంకటశేష శాస్త్రి గారు. నెక్స్ట్ అమరావతి రెండవ పాఠం. ఈ అమరావతి అనే పాఠం పేరు గుర్తుంటే చాలు అన్నీ వచ్చేస్తాయి. అమరావతి, అమ్మారావా అంటాం కదా, అమరావతి. అమరావతిలోనే వా ఉంది కదా, వా అంటే ఈ పాఠం యొక్క ప్రక్రియ వ్యాసం.
అమరావతిలోనే వా ఉంది. వా అంటే వ్యాసం. వ్యాసం, ఈ వ్యాసంలో ఏముంది? సమ్ ఉంది కదా, సాంస్కృతిక వైభవం. వ్యాసంలో సమ్ ఉంది కదా, సాంస్కృతిక వైభవం. ఈ పాఠాన్ని పర్టికులర్గా ఒకరు రచించారనేమి మెన్షన్ చేయలేదు. అమరావతిలోనే వా ఉంది. వా అంటే వ్యాసం, వ్యాసంలోనే సమ్ ఉంది, సాంస్కృతిక వైభవం. నెక్స్ట్ తర్వాతి పాఠం జానపదుని జాబు. పాఠం యొక్క ప్రక్రియ లేఖ. ఈ పాఠం యొక్క ఇతివృత్తం శ్రమ పట్ల గౌరవం. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే బోయి భీమన్న. జానపదుని జాబు, లేఖా ప్రక్రియ, శ్రమ పట్ల గౌరవం, ఇతివృత్తం బోయి భీమన్న ఈ పాఠం యొక్క రచయిత. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే జాలేస్తుంది జాలేస్తుంది నీ శ్రమను చూస్తే అన్న, జాలేస్తుంది నీ శ్రమను చూస్తే అన్న. ఈ వాక్యం గుర్తుంచుకోండి. జాలేస్తుంది నీ శ్రమను చూస్తే అన్న. జా అంటే జానపదుని జాబు, జాలేస్తుంది అన్నాం. లే అంటే లేఖ, ఏం చూస్తే? శ్రమని చూస్తే అంటున్నాం కదా, శ్రమ పట్ల గౌరవం, శ్రమను చూస్తే అన్న. అన్న అంటే బోయి భీమన్న. ఈ వాక్యం గుర్తుంచుకోండి. జాలేస్తుంది నీ శ్రమను చూస్తే అన్న. జా అంటే జానపదుని జాబు, లే అంటే లేక, నీ శ్రమను చూస్తే, శ్రమ పట్ల గౌరవం, అన్నా అంటే బోయి భీమన్న. నెక్స్ట్ పాఠం వెన్నెల. పాఠం యొక్క ప్రక్రియ పద్య ప్రక్రియ. పాఠం యొక్క ఇతివృత్తం ప్రకృతి వర్ణన. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే ఎర్రన. ఈ పాఠాన్ని రచించినటువంటి కవి ఎర్రన. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే వేప చెట్టు ప్రకృతిలో ఎర్రగా ఉంటుంది. వేప చెట్టు ప్రకృతిలో ఎలా ఉంటుందంటే ఎర్రగా ఉంటుంది. వే అంటే వెన్నెల, పా అంటే పద్యం. వేప అంటున్నాం కదా, వే అంటే వెన్నెల, పా అంటే పద్యం. ప్రకృతిలో ప్రకృతి వర్ణన ఎలా ఉంటుంది? ఎర్రగా ఉంటుంది అంటున్నాం, ఎర్రన. వేప చెట్టు ప్రకృతిలో ఎర్రగా ఉంటుంది. నెక్స్ట్ పాఠం ధన్యుడు. ఈ పాఠం యొక్క ప్రక్రియ కథ. ఈ పాఠం యొక్క ఇతివృత్తం విలువలు. పాఠం యొక్క రచయిత ఎవరంటే చిన్నయసూరి గారు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే దా కథ వినవే చిన్న, దా కథ వినవే చిన్న, దా కథ వినవే చిన్న. ధ అంటే ధన్యుడు, కథ అంటే పాఠం యొక్క ప్రక్రియ కథ. వినవే, వి ఉంది కదా, వి గుర్తుపెట్టుకోండి. వినవే విలువలు, ఇతివృత్తం విలువలు. చిన్న చిన్న అంటే చిన్నయసూరి. దా కథ వినవే చిన్న, దా అంటే ధన్యుడు, కథ అంటే కథా ప్రక్రియ, వినవే అంటే విలువలు, ఇతివృత్తం విలువలు, చిన్న అంటే చిన్నయసూరి గారు. నెక్స్ట్ శతక మధురిమ. ఈ పాఠం పద్యం, శతక పద్యాలు ఉన్నాయి కదా, ఇది చెప్పుకునేది ఏం లేదు. శతకం అంటేనే పద్య ప్రక్రియ. ఏ శతకం మనకు 3rd నుంచి 10th వరకు ఏ శతకం కానీ ఏ పద్యరత్నాలు కానీ ఏ పాఠమైనా దేన్ని బోధిస్తుందంటే నైతిక విలువల్ని. నెక్స్ట్ రచించింది ఎవరంటే శతక కవులు, ఒకరు కాదు శతక కవులు. మనం 3 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి మొత్తం శతక కవులను ఈజీగా గుర్తుంచుకోవడానికి ఆల్రెడీ ఒక వీడియో, కోడింగ్ వీడియో చేశాను, అది చూడండి. ఒక్కసారి చూసుకోండి. మాతృమూర్తి పద్యం స్త్రీల పట్ల గౌరవాన్ని పెంపొందింపజేసింది శాస్త్రి గారికి. అమరావతి, అమరావతిలోనే వా ఉంది, వా అంటే వ్యాసం, మళ్ళీ వ్యాసంలో సమ్ముంది, సాంస్కృతిక వైభవం. జాలేస్తుంది నీ శ్రమను చూస్తే అన్న, జానపదుని జాబు లేక శ్రమ పట్ల గౌరవం బోయి భీమన్న. వేప చెట్టు ప్రకృతిలో ఎర్రగా ఉంటుంది. దా కథ వినవే చిన్న. నెక్స్ట్ ఇక శతకం ఎదురుమంటేనే మనకి పద్య ప్రక్రియ ఏం పెంపొందింపజేస్తుందంటే నైతిక విలువలు.